జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒక రకంగా చాలా సంచలనంగా ఉంటుంది. తాజాగా తను ఒకే కుటుంబంలో ముగ్గురికి ఇప్పుడు టికెట్లు ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ 2 టికెట్లు దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినాయి. ఆయనకి ఇష్టమైన మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన మంత్రి అని చెప్పచ్చు. ఆయనే అంటే చాలామంది ఇష్టమైన మంత్రులు ఉంటారు. అటువంటి వారిలో ఒకరు ఆదిమూలపు సురేష్. ప్రస్తుతం ఆయన మంచి ప్రాధాన్యత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆదిమూలపు సురేష్కి. ఇప్పటికే 3 విడతల అభ్యర్థులను ఎప్పుడైతే ప్రకటించేశారో జగన్మోహన్ రెడ్డి గారు, ఒక 50 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అలాగే 9 లోక్సభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఎప్పుడైతే ఖరారు చేశారో అందులో చూసుకుంటే కనుక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఆదిమూలపు సురేష్ పురపాలక అలాగే పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. 2009లో ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి ఆయన గెలిచి 2014లో వైసీపీ తరఫున సంతనూతలపాడు నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు. ప్రస్తుతం 2019లో ఎర్రగొండపాలెంకు మారి అక్కడ గెలిచారు. అయితే ఈయనకి తాజాగా నియోజకవర్గం అయితే మార్చారు. కొండెపి నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు. అది ఆల్రెడీ లిస్ట్ కూడా ఖరారైపోయింది. అయితే ఇదొక ఎత్తు అయితే తర్వాత రెండొక అంశం ఆయన కుటుంబానికి సంబంధించే మరొకటి, ఆయన సోదరుడు ఆదిమూలపు సతీష్ కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థిగా తాజాగా లిస్టులో ప్రకటించారు. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ సుధాకర్ ఉన్నారు, ఆయన్ని తప్పించి సతీష్కి ఇచ్చారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా సతీష్కి ఎమ్మెల్యే సుధాకర్కి కూడా పోటీగా కోడుమూరులో పార్టీ కార్యకలాపాలు నిర్వహించడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలోనే సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ను కాదని మంత్రి సురేష్ సోదరుడు ఆదిమూలపు సతీష్కి టికెట్ ఇచ్చారు. అంటే అది మంత్రి గారు చేసిన లాబీయింగే అనేది, లేదంటే మంత్రి గారి మీద ఉన్న ప్రేమ అనేది. అలాగే ఆదిమూలపు సురేష్ బావ తిప్పేస్వామి ప్రస్తుతం అనంతపురం జిల్లా మడకశిర ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పటివరకు ఆయన అభ్యర్థిగా ప్రకటించుకున్నా మళ్ళీ ఆయనకే ఈ సీటు దక్కే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ఒకే కుటుంబంలో, అది కూడా ఆదిమూలపు సురేష్ గారి కుటుంబంలో ముగ్గురికి సీట్లు రావడం అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అంటే తనకు ఇష్టమైన మంత్రికి, మన లేదంటే తనకు నచ్చిన మంత్రికి, లేదంటే అక్కడ స్థానికంగా బాగా పనిచేస్తున్నారనే ఆలోచన. ఏది ఏమైతేనా ఒకే కుటుంబంలో 3 సీట్లు.